Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో చూసినట్లయితే ఒకసారి అనుబంధ నోటిఫికేషన్ త్వరలో జనవరి ఎండింగ్లో కానీ ఫిబ్రవరిలో కానీ ఉండటానికి అవకాశం ఉందన్నట్టుగా రకరకాల స్టేట్మెంట్స్ అయితే కనపడుతున్నాయి. సో మరి ఫిబ్రవరిలో ఉన్నట్లయితే అనుబంధ నోటిఫికేషన్ దీంట్లో మనకు ఉపయోగపడేటువంటి పోస్టులన్నీ అండ్ స్పెసిఫిక్గా స్కూల్ అసిస్టెంట్ అండ్ ఎస్జిటి వీటి గురించి మాట్లాడినట్లయితే మరి అనుబంధ నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో మరి ఎవరు అప్లై చేయాలి, ఎవరు అప్లై చేయకూడదు, అండ్ అదేవిధంగా మరి పరీక్ష ఎప్పుడు ఉండడానికి ఛాన్స్ ఉంది, సో ఎంత సమయం ఉండడానికి ఛాన్స్ ఉంది అనుబంధ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అనేటువంటి విషయాన్ని చూద్దాం. సో నేను మొత్తం కూడా చదవను, దీంట్లో ఉన్నటువంటి కీ థింగ్స్ ఏంటో ఒక్కసారి అయితే చూద్దామండి. సో మనకి మంత్రి గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చాలా పెద్దగా ఇవ్వడం జరిగింది. సో వచ్చే నెలలో మెగా DSC అంటున్నారు. మరి మెగా DSC అంటే నాకైతే ఒక 20,000 పోస్టుల పైన ఉంటే మెగా DSC అని చెప్పుకోవచ్చు. మరి 12,000కే మెగా DSC అంటున్నారు. సో ఇది మంత్రి గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అండి. సో అండ్ గ్రూప్ 2 వచ్చేసి అది మనకి టీఎస్పీఎస్సి ప్రక్షాళన తర్వాత అన్నట్టుగా ఉంది. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇంకా ఈ ఒక న్యూస్ పేపర్లో చూసినట్లయితే ఇక్కడ 12,000 కొలువులతో అంటున్నాడు ఇక్కడ. సో ఆల్రెడీ మనకి 5,000 ప్లస్ సో తోటి నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చింది. సో 12,000 కొలువులతోటి మెగా DSC అంటున్నాడు. అండ్ ఆల్రెడీ ఇక్కడ చూసినట్లయితే గవర్నమెంట్ సైడ్ నుండి అంటే విద్యాశాఖ తరఫు నుండి ప్రైమరీ స్కూల్స్ కావచ్చు, అదేవిధంగా హై స్కూల్స్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఖాళీల వివరాలు, రిక్వైర్మెంట్ ఏంటని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. సో కాబట్టి ఇక్కడ మనకి ఎలాంటి లేట్ కావడానికి సంభవం అయితే లేదు ఇక్కడ. సో లేట్ ఎట్టి పరిస్థితుల్లో ఆల్రెడీ వచ్చేసింది అక్కడికి. సో ఏంటి, ఎన్ని ఖాళీలు, ఏంటి, ఏం సంగతి అనేది, ఓకేనా. సో ఆల్రెడీ కసరత్తు మొత్తం కూడా పూర్తి చేసింది అన్నట్టుగా ఇచ్చాడు. సో రెడీ అనమాట నోటిఫికేషన్కి, జస్ట్ ప్రభుత్వం యొక్క అనుమతి కోసం వెయిట్ చేస్తుంది.
సో ఇక్కడ అప్పుడు దరఖాస్తు చేసినటువంటి అభ్యర్థులు మళ్ళీ చేయాల్సిన అవసరం ఉండదు అని ఇచ్చాడు ఇక్కడ. సో ఇక్కడ కొంచెం టెక్నిక్గా ఆలోచించిన, టెక్నికల్ కొంచెం లాజిక్గా ఆలోచిస్తే మనకి, సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎక్స్ అనేటువంటి డిస్టిక్ ఉందండి, ఎక్స్ అనేటువంటి డిస్టిక్ ఉంది. నాకు మ్యాథ్స్ ఉంది ఎలిజిబిలిటీ, అదేవిధంగా ఇంగ్లీష్ ఉంది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్ ఉంది అనుకుందాం. నా నేటివ్ డిస్టిక్ వచ్చేసి ఎక్స్ అండి. సో నేను ఏం చేస్తాను, ఇక్కడ మ్యాథ్స్ పోస్టులు లేవు లాస్ట్ నోటిఫికేషన్లో చూసినట్లయితే. ఇంగ్లీష్ పోస్టులు ఉన్నాయి, ఇంగ్లీష్ పోస్టులు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 2 ఇంగ్లీష్ పోస్టులు ఉన్నాయి. సో యాక్చువల్గా నాకు ఇంట్రెస్ట్ ఏంటి, మ్యాథ్స్ స్కూల్ అసిస్టెంట్ రాయాలని ఇంట్రెస్ట్. మా డిస్ట్రిక్ట్లో మ్యాథ్స్ లేవు. సో నేను బలవంతంగా నాకు ఇంగ్లీష్ ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి ఇంగ్లీష్ అప్లై చేశాను. సో ఇప్పుడు అడిషనల్ నోటిఫికేషన్ ఇస్తే మ్యాథ్స్ పోస్టులు కూడా ఒక 5 వచ్చాయి అనుకుందాం దీంట్లో. మరి నేను అప్లై చేసుకోవద్దా? ఇప్పుడు చేసుకోవాలి కదా డెఫినెట్గా. సో ఇక్కడ ఆల్రెడీ అప్లై చేసినటువంటి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాల్సిన పని లేదన్నాడు. బట్ ఏంటంటే నాకు తెలిసి ఆ పాత అప్లికేషన్ యొక్క రెఫరెన్స్ ఐడి లేదంటే అప్లికేషన్ ఐడి ఏదైతే ఉందో దానికి కంపల్సరీ ఒక ఆప్షన్ ఉండడానికి అవకాశం ఉంది కొత్త అప్లికేషన్లో. సో మేబీ ఆ రెఫరెన్స్ ఐడి పెట్టేసి, లేదంటే payment ID, so payment already చేసినటువంటి ప్రూఫ్ ఏదైతే ఉందో ఆ పేమెంట్ ఐడి, సో ఈ రెండిట్లో ఏదో ఒకటి పెట్టేసి మళ్ళీ ఆల్రెడీ పాత అభ్యర్థులు వాళ్ళకు కూడా ఖచ్చితంగా అవకాశం అయితే ఉండడానికి ఆస్కారం ఉంటుంది. అండ్ ఇక్కడ కొత్త పోస్టులో కొత్తగా దరఖాస్తులు అంటున్నాడు. అంటే ఆల్రెడీ పేమెంట్ చేశాము, బట్ ఇప్పుడు మళ్ళీ నేను కొత్త అడిషనల్గా అప్లై చేసుకోవాలన్న సందర్భంలో కంపల్సరీ పేమెంట్ ఐడియా లేదంటే అప్లికేషన్ ఐడియా రెఫరెన్స్ అడిగి అప్లికేషన్కి ఎలో చేయడానికి అయితే ఛాన్స్ కనపడుతుంది మనకి. అండ్ ఇంకా చూసినట్టయితే అనుబంధ నోటిఫికేషన్ జారీ రైట్, ఇక్కడ నోటిఫికేషన్ వీలుగా, సో ఇది ఎవ్రీథింగ్ అండి. సో కంప్లీట్గా మొత్తం ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిందన్నట్టుగా ఇక్కడ చెప్తున్నారు. సో ఇక్కడ చూసినట్లయితే మనకి ఓవరాల్గా ఈ డిఎస్సి నోటిఫికేషన్లో మనకు తెలిసి 12,000 పోస్ట్ అంటే 11,700 ప్లస్ ఉండడానికి అయితే అవకాశం ఉందన్నట్టుగా తెలుస్తుంది. అండ్ ఇక్కడ బేసిక్గా ఇక్కడ మనకు వచ్చినట్టు ఇన్ఫర్మేషన్ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఓవరాల్గా దీంట్లో ఈ 7,000 పోస్టులు బాగా గమనించండి. 7,000 పోస్టులు వచ్చేసి స్పెషల్ టీచర్ పోస్టులు 1,523 అండి. ఓకేనా. సో అదనంగా వీటికి మరొక 4,281. సో ఇవి మనకి స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎస్జిటీలు కావచ్చు, వీటిలలో ఉంటాయి మనకి. అండ్ మోడల్ స్కూల్స్లో సో 1000. సో ఇవన్నీ కలిపేసి 7,000 అంటున్నారు అనుకుంటున్నాను నేనైతే మరి. సో కాబట్టి ఈ నోటిఫికేషన్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. అండ్ ఇక్కడ ఇంకొక చిన్న గుడ్ న్యూస్ లాగా చెప్పుకునేది ఏంటంటే మనకి గత ప్రభుత్వం చూసినట్లయితే మనకి పాఠశాలలో పోస్టులను రద్దు చేయాలనే ప్రతిపాదన ఉందండి, రేషనలైజేషన్ పెట్టేసి. సో ఒక టీచర్కి ఇంతమంది స్టూడెంట్స్ ఉంటేనే అక్కడ ఒక టీచర్ ఉంటాడు, లేదంటే పోస్ట్ ఎగిరిపోతుంది. సో ఉదాహరణకు 20:1 అనుకుందాం. సో 20 మంది విద్యార్థులు ఉంటే ఒక టీచర్ ఉండాలి. సో ఆల్రెడీ ఒక స్కూల్ స్ట్రెంత్ ఒక 50 అనుకుందాం, ఒక ఇద్దరు టీచర్లు ఉందనుకుందాం ఇక్కడ. సో స్కూల్ యొక్క స్ట్రెంత్ క్రమంగా పడిపోయింది. సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 15కి వచ్చింది అనుకుందాం. సో అలాంటప్పుడు ఏం చేస్తారండి, 15 స్టూడెంట్స్కి వచ్చేసి ఒకటే టీచర్ ఉండాలి, ఒకటే టీచర్ ఉండాలి.
సో ఇంకో పోస్ట్ సంగతి ఏంటి అంటే ఆ పోస్టును రద్దు చేస్తూ ఉంటారు. So rationalisation, so adjustment అంటే అడ్జస్ట్ చేస్తూ ఉంటారు వేరే కాడ తీసుకెళ్ళి. సో ఎనీహో ఏంటంటే పోస్టుల సంఖ్య తగ్గడానికి ప్రాబిలిటీ ఉంటుంది రేషనలైజేషన్ చేస్తే. బట్ ఇక్కడ చిన్న విషయం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే రేషనలైజేషన్ ద్వారా పాఠశాలను పోస్టులను రద్దు చేయాలనే ప్రతిపాదన గతంలో ఉండేది, తాజాగా దీన్ని ఉపసంహరించుకున్నారు. ఇది ఒక గుడ్ న్యూస్ అండి మనకి. సో ఎందుకంటే పోస్టులు మనకి పెరగడానికి ఛాన్స్ ఉంటుంది రేషనలైజేషన్ లేకపోవడం వల్ల, అంటే పోస్టులు నెంబర్ ఆఫ్ టీచర్ పోస్ట్ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా, ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. రైట్, మరి ఎప్పుడు ఉండేందుకు అవకాశం ఉంది డిఎస్సి ఎగ్జామ్ ఎప్పుడు ఉండేందుకు అవకాశం ఉందని చూసినట్లయితే ఒక్కసారి చూద్దామండి. ఇప్పుడు ఈ తాజాగా ఉన్నటువంటి ప్రజెంట్ సినారియో చూసినట్లయితే జనరల్గా మనకి ఈ జనవరి ఎండింగ్ అంటున్నారు, జనవరి ఎండింగ్ అంటున్నారు, లేదంటే మనకు ఫిబ్రవరి అండి. రైట్, సో మనకి ఫిబ్రవరిలో ఉండడానికి ఛాన్స్ ఉంది. ఫిబ్రవరి స్టార్టింగ్లో కానీ లేకుంటే ఫిబ్రవరిలో ఉండడానికి ఛాన్స్ ఉంది నోటిఫికేషన్ అయితే, అడిషనల్ నోటిఫికేషన్. రైట్, ఫిబ్రవరిలో వచ్చేసింది. So what about March, April, so May అని చూసినట్లయితే ఇక్కడ మనకి ఎలక్షన్ కోడ్ రావడానికి ప్రాబిలిటీ ఉంది. ఎలక్షన్ కోడ్ ఉంటుందండి, ఎలక్షన్ కోడ్. సో కాబట్టి హార్డ్లీ మనకు తెలిసి ఒకవేళ ఫాస్ట్గా ఈ మార్చిలోనే పెట్టేశారనుకోండి టైం అయితే ఏం దొరకదు. సో ఇన్ కేసు మనకి ఏప్రిల్ మే ఇలా ఉందనుకోండి ఎలక్షన్ కోడ్ అయితే ఉంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా మనకి ఈ ఎగ్జామ్ అనేది జూన్ 2024లో ఉండడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి అభ్యర్థులకు ఓవరాల్గా 90 డేస్ ప్లస్ దొరకడానికి అయితే ఛాన్స్ ఉందండి. సో కాబట్టి ఈ 90 డేస్కి ఎలా ప్లాన్ చేసుకుంటారో అలా చాలా నీట్గా ప్లాన్ చేసుకోండి. సో అదనంగా దీని తర్వాత ఇన్ కేస్ మళ్ళీ ప్రమోషన్స్ వచ్చాయి, మళ్ళీ వేకెన్సీ క్రియేట్ అయినాయి అనుకోండి, సో ఇంకొక డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఎక్స్పెక్ట్ చేయడానికి అయితే ఛాన్స్ ఉందండి. సో ఇది వచ్చేసి ఓవరాల్గా ఎలక్షన్ కోడ్, అదేవిధంగా ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందని అనడానికి గెస్ చేయడం అండి మనం. సో కాబట్టి అభ్యర్థులు సీరియస్గా ప్రిపేర్ కండి. సో అండ్ వేటి గురించి కూడా ఆలోచించకండి, సిస్టమ్ ఏదైతే జరుగుతుంటో జరుగుతూనే ఉంటుంది. బట్ కంప్లీట్ మీ ఫోకస్ వచ్చేసి ఏంటంటే ఎంతవరకు చదివాము, ఏం చదవాలి, ఎక్కడ పొరపాటు చేస్తున్నాం, సో ఎలా సెల్ఫ్ రెక్టిఫై చేసుకోవాలి, సెల్ఫ్ ఇవాల్యుయేట్ చేసుకోవాలి అనేది కంప్లీట్గా చూడండి, చూసుకొని ప్లాన్ చేసుకోండి నీట్గా. అండ్ అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్లో మన యాప్, సో Whatz Behind అనే యాప్ ఉంటుంది, అదేవిధంగా డెమో వీడియోస్ ఉంటాయి, డిఎస్సి స్కూల్ అసిస్టెంట్, అదేవిధంగా డిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి క్లాసెస్ కానీ టెస్ట్ సిరీస్లు కానీ అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి ఫస్ట్ డిస్క్రిప్షన్లో డెమో వీడియోస్ ఉంటాయి, చూడండి, చూసింది. And moreover tri methods test series కూడా స్టార్ట్ అయిందండి మనకి, ఎస్జిటి వాళ్ళు ఏదైతే ప్రిపేర్ అవుతున్నారో. సో మ్యాథ్స్, సైన్స్ అండ్ అదేవిధంగా సోషల్ సంబంధించిన టెస్ట్ సిరీస్లు ఉన్నాయి. రైట్, సో ఇది ఈ సెషన్ యొక్క థీమ్ అండ్ ఓవరాల్గా. Will meet in the next session. Till next session, have a great day.